హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్, you Vs Them అనమాట. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గమ్మ తల్లి. వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గమ్మ తల్లి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గమ్మ తల్లి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వీడియో చూసే వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా దుర్గమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి. ఓకే, ఇక్కడ మీ ఫీలింగ్స్ ఎంతవరకు రెజినేట్ అవుతే మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతే రెజినేట్ అవుతాయి అన్నమాట. అంటే ఇక్కడ మీ ఫీలింగ్స్ 100% అయితే ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా 100% రెజినేట్ అవుతాయి. అంటే నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకైనా సరే వర్తిస్తుంది అనమాట ఈ వీడియో. అంటే అసలు పూర్తిగా తెలియకపోయినా సరే వీడియో వర్తిస్తుంది. నో కాంటాక్ట్లో ఉండి లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా గొప్ప తెలుస్తుంది కాబట్టి మీకు ఎలా వర్తిస్తే అలా తీసుకోవచ్చు, అలా తీసుకోండి, ఓకేనా. ఇక్కడ ఏంటంటే మీరు గతంలో చాలా బాధని, చాలా పెయిన్ అనుభవించారు, చాలా బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు కూడా మీకు చాలా పెయిన్ అనేది మీకు ఉందన్నమాట. మీరు చాలా బాధని ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఆల్రెడీ చాలా బాధని, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు మీరు ఇక్కడ, ఓకేనా. ఇక్కడ మీ పర్సన్కి ఏంటంటే మీరు మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉంటున్నారు. మీరు మీ కెరీర్ పట్ల కానివ్వండి, మీ ఫ్యామిలీ పట్ల కానివ్వండి, వాళ్ళని వదిలేసి మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు అన్నట్లుగా మీ పర్సన్కి కనిపిస్తున్నారు అనమాట. మీరు ఇక్కడ మీకేంటంటే మీకు ఈ రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది, గ్రో తీసుకురావాలి అని అనిపిస్తుంది. వీళ్ళు చూస్తే నిలబెట్టుకోవట్లేదు, అది ఒకటి మీకు పెయిన్ వస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే నాకు కావాలి ఈ పర్సన్, ఎక్కడో కొద్దో గొప్ప ఈ పర్సన్ మీకు కూడా ఇష్టం ఉంది కాబట్టి ఈ రిలేషన్షిప్ మీకు కూడా కావాలి అని అనిపించడం, చాలా బాధని, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. గతంలో చాలా బాధని, చాలా పెయిన్ అనుభవించారు. కానీ ఇప్పుడు కూడా ఏంటంటే ఈ రిలేషన్షిప్ నిలబడితే బాగుండు, ఈ రిలేషన్షిప్ గ్రోత్ తీసుకొస్తే బాగుండు, ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తే బాగుండు అన్నట్లుగా కొంతమంది ఆలోచించడం వల్ల వీళ్ళకి మీకు ఏంటంటే చాలా బాధ, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ అయినా సరే మీరు చాలా బాధని, చాలా పెయిన్ అనుభవిస్తున్నారనమాట. మీకు ఆప్షన్స్ ఉన్నాయి. గతంలో ఆప్షన్స్ అనేవి, గతంలో మీకు ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఆప్షన్స్ ఉన్నా సరే వాటి పట్ల మీకు అనేది ఇష్టం లేదు. వాటి పట్ల మీకు అనేది ఇష్టం లేదండి. ఆప్షన్స్ అంటే వ్యక్తులైనా అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు, వేరే విధంగా ఏదైనా సరే వాటి వైజ్గా అయినా సరే మీకు వాళ్ళ వైపుగా మీకు ఇష్టం అనేది కలగట్లేదు అనమాట. ఈ పర్సనే కావాలి, ఈ పర్సనే నాకు ఇష్టం అన్నట్లుగా మీరు పదే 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 గుర్తొస్తున్నారు.
ఈ డ్రెస్ వేసుకెళ్ళా, వేరే డ్రెస్ వేసుకెళ్ళా? ఆ?
నేను పదే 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 మీరు గుర్తుకు రావటం, సారీ, పదే పదే మీకు ఆ పర్సన్, మీ పర్సన్ అనేది మీకు పదే పదే గుర్తుకు రావటం. ఆప్షన్స్ ఉన్నాయి, గతంలో అయినా సరే ఇప్పుడైనా ఆప్షన్స్ ఉన్నాయి. ఆ ఆప్షన్స్ అయినా సరే నాకు వద్దు, ఈ పర్సన్ నాకు కావాలి, ఈ పర్సన్ నాకు ఎందుకనో సడన్గా పదే పదే గుర్తుకు వస్తున్నారు అన్నట్లుగా మీకు అనిపిస్తుంది అనమాట. ఓకేనా? మీరు చాలా పెయిన్ని, చాలా బాధని అనుభవిస్తున్నారండి. ఆల్రెడీ చెప్పాను కదా, ఇందాకే కనిపించింది నాకు. చాలా బాధని, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్షిప్ నిలబడుతుందా లేదా, ఈ రిలేషన్షిప్లో ఒక గ్రో వస్తుందా లేదా, గ్రోత్ వస్తుందా లేదా, ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకుంటారా లేదా, నేను చాలా బాధని, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మీకు ఈ పర్సన్ అంటే ఇష్టం ఉండటం మూలన మీకు ఏంటంటే ఈ రిలేషన్షిప్ కావాలి అనిపించడం వల్ల మీకు నైట్ నిద్ర పట్టకపోవటం అండ్ హార్ట్ బ్రేక్ ఎక్కువగా పెయిన్ వస్తుందన్నమాట. గతంలో చాలా ఫేస్ చేశాను, ఈ పర్సన్ తప్ప నాకు ఇంకొక పర్సన్ వద్దు అన్నట్లుగా అనిపించినప్పుడు మీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది వస్తుందన్నమాట. గతంలో ఈ పర్సన్ మోసం చేశారు మిమ్మల్ని, దానికి కూడా మీకు ఏంటంటే గతంలో మోసం చేశారు, ఇప్పుడు మళ్ళీ మోసం చేస్తారేమో, అదొకటి, దానివల్ల కూడా మీకు పెయిన్ అనేది వస్తుందన్నమాట. చాలా బాధని ఫేస్ చేస్తున్నారు మీరు, చాలా బాధని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లా కనిపిస్తుంది అనమాట. వాళ్ళు చూస్తే మీరేంటంటే మొన్నటి వరకు మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నట్లుగా, మీ గతం కాకుండా ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ ఇంతకు ముందు వీళ్ళు రిలేషన్షిప్ నిలబెట్టుకుంటాను కాల్ కానీ మెసేజ్ కానీ చేయకముందు మీరేంటంటే మీ లైఫ్లో మీరు కొద్దో గొప్ప ఈ మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లో మీరు కొంచెం రిలాక్స్గా ఉండి రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు, ఈ పర్సన్ వచ్చినా అక్కర్లేదు, ఈ పర్సన్ రాకపోయినా నాకు సంబంధం లేదు అన్నట్లుగా మీరున్నారనమాట. ఈ పర్సన్ అసలు నా లైఫ్లో మళ్ళీ ఎందుకు వచ్చారు, మళ్ళీ నిలబెట్టుకుంటాను అని ఎందుకు అన్నారు, నేను గతంలో చాలా బాధని ఫేస్ చేశాను, ఈ పర్సన్ ఆల్రెడీ ఈ పర్సన్ చాలా పెయిన్ ఇచ్చారు, చాలా బాధని ఇచ్చారు, గతంలో చాలా అనుభవించాను ఈ పర్సన్ ద్వారా. తర్వాత నేను మూవ్ ఆన్ అయిపోయి ఆ బాధని అంతా దిగమింగుకొని దాంట్లో నుంచి బయటకు వచ్చి నా లైఫ్లో నేను ఉంటుంటే మళ్ళీ ఈ పర్సన్ వచ్చి ఈ రిలేషన్షిప్ కావాలి, గ్రో తీసుకురావాలి, నిలబెట్టుకుంటాను అనటం, మళ్ళీ ఆన్ ఆఫ్ చేయటం, ఈ సిచ్యువేషన్కి మీకు హార్ట్ బ్రేక్, ఈ సిచ్యువేషన్ కూడా మీకు చాలా వరకు హార్ట్ బ్రేక్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? మైండ్ అంతా అలజడిగా ఉంది చెప్పానా? మీకేంటంటే ఈ పర్సన్ నిలబెట్టుకుంటారా లేదా, ఈ రిలేషన్షిప్ పట్ల ఒక గ్రోత్ వస్తుందా లేదా, అసలు ఇతను అసలు నిలబెట్టుకున్నప్పుడు నా రిలేషన్షిప్లోకి మళ్ళీ రావటం ఎందుకు, నా లైఫ్లో నేను ఏదో కొంచెం అలా రిలాక్స్గా ఉన్నాను కదా, మూవ్ ఆన్ అయిపోయాను కదా, మళ్ళీ రావటం ఎందుకు, మళ్ళీ నిలబెట్టుకుంటాను అనటం ఎందుకు, మళ్ళీ నన్ను మళ్ళీ నాలో ఆశలు అనేది రేపటం ఎందుకు, మళ్ళీ నాకు ఇలా అనిపించడం ఎందుకు, మళ్ళీ వాళ్ళు ఆన్ ఆఫ్ చేయటం ఎందుకు, నాకు ఇలా అనిపించడం ఏంటి, మళ్ళీ మైండ్ అంతా అలజడిగా ఉండటం, డిస్టర్బ్గా ఉండటం, హెడేక్ రావటం, ఏమీ అర్థం కాకపోవటం, నాలుగు వైపులా చుట్టేసినట్టుగా, దారాల ద్వారా కట్టేసినట్టుగా, అంటే అన్ని వైజ్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అన్నట్లుగా మీకు కూడా అనిపిస్తుంది అనమాట. ఈ పర్సన్ నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా, గ్రో వస్తుందా రాదా, ఎటు మీరు తేల్చుకోలేకపోతున్నారు అనమాట. స్టక్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది కొంతమందికి మాత్రం. నాకు ఇక్కడ కొంతమందికి ఏంటంటే స్టక్ ఎనర్జీ కాకపోయినా మైండ్ అనేది అర్థం కాని డిప్రెషన్. మొదట్లో మీ పర్సన్ అనేది ఈ రిలేషన్షిప్ నాకు వద్దు అని ఎండ్ చేసేసి వాకవే చేసేసి వెళ్ళిపోయినప్పుడు ఏదైతే మీరు పెయిన్ అనుభవించారో అండ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారో అదే డిప్రెషన్ ఇప్పుడు ఆల్రెడీ మీరు ఫేస్ చేస్తున్నారనమాట. ఓకేనా? డిప్రెషన్ లాగా అనిపించడం, తల హెడేక్ రావటం, ఏం చేయాలి అర్థం కాకపోవటం, స్టక్ అయిపోవటం అలా అనిపిస్తుంది అనమాట మీకు. మీకేంటంటే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో, వీళ్ళు అసలు గ్రోత్ తీసుకురారు, మళ్ళీ ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోరు, వీళ్ళు ఇలాగే ఆన్ ఆఫ్ చేస్తారు, నేను ఒక స్టెప్ ముందు తీసుకుని ఈ రిలేషన్ని ఎండ్ చేసేయాలి. కొంతమందికి మాత్రం ఈ రిలేషన్షిప్ని నేను ఎండ్ చేసేయాలి, లేదా వాళ్ళు ఎండ్ చేసేస్తున్నారు ఈ రిలేషన్షిప్ని. అసలు ఎటు తేల్చరు, ఎటు తేల్చుకోలేనప్పుడు నా లైఫ్లోకి రావటం ఎందుకు, ఎండ్ చేసేసేయచ్చు కదా, ఏదో నా లైఫ్లో నేను ఉంటున్నాను, మళ్ళీ రావటం ఎందుకు, రిలేషన్షిప్ నిలబెట్టుకోవటం ఎందుకు, మళ్ళీ ఆన్ ఆఫ్ చేయటం ఎందుకు, అలాంటి వాళ్ళు నా లైఫ్లోకి రావటం ఎందుకు, ఎండే చేసేసేసి వదిలేసేయచ్చు కదా, నా లైఫ్లో నేను ఉండేదాన్ని కదా, ఉండేవాడిని కదా అన్నట్లుగా మీకు అనిపిస్తుంది అనమాట. ఈ రిలేషన్షిప్ మీకు కావాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా, మీకు కూడా ఈ పర్సన్ అంటే కొద్దో గొప్ప ఇష్టం ఉంది. ఎంత మీరు మూవ్ ఆన్ అయిపోయినా సరే ఈ పర్సన్ అంటే మీకు కూడా ఇష్టం ఉంది. ఓకేనా? నేను చెప్పింది కరెక్ట్ అయితే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఓకేనా?
మీకు ఈ పర్సన్ అంటే కొద్దో గొప్ప ఇష్టం ఉంది. ఈ పర్సన్ నిలబెట్టుకుంటారా లేదా, ఈ రిలేషన్షిప్ పట్ల గ్రో వస్తుందా లేదా, నాకు ఈ పర్సన్ అంటే ఇష్టం ఉంది, ఈ రిలేషన్షిప్ సంతోషంగా ఉండాలి, మళ్ళీ ఈ పర్సన్ నా లైఫ్లోకి వస్తే సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది. మీకు లోన్లీ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. ఎక్కడున్నా సరే, ఏ ప్లేస్లో ఉన్నా సరే, వర్క్ ప్లేస్లో ఉన్నా సరే, చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా సరే ఈ పర్సన్ మీకు సడన్గా గుర్తొస్తున్నారనమాట. మీరు వర్క్ చేసుకుంటున్నా సరే, ఏదైనా పెద్ద వర్క్ అయినా బిజీ, ఎంత బిజీగా ఉన్నా సరే పర్సన్ సడన్గా గుర్తొచ్చినప్పుడు ఇక్కడ వచ్చింది చూసారా గుర్తొచ్చే కార్డు, దానివల్ల మీకు ఏంటంటే లోన్లీ ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా సరే నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను ఒక్కడనే ఉన్నాను, వాళ్ళ గురించి ఆలోచించటం, మీ పర్సన్ గురించి ఆలోచించటం, గుర్తు తెచ్చుకోవటం, గతంలో ఏదైనా జరిగిన విషయాలు ఉంటే మీరు గుర్తు తెచ్చుకోవటం, మీ ఇద్దరి మధ్యన జరిగిన విషయాల గురించి గుర్తు తెచ్చుకోవటం, ఈ రిలేషన్షిప్ నిలబెడితే బాగుండు, రిలేషన్షిప్ నిలబెట్టుకుంటే బాగుండు, ఈ పర్సన్ నాకు ఇష్టం ఉంది అన్నట్లుగా మీ మనసులో మీకు అనిపిస్తుంది అనమాట. ఓకేనా? కానీ మీకు వాకవే చేసేయాలి ఈ రిలేషన్షిప్ని, ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసేయాలి అని అనిపిస్తుంది మీకు కూడా. కానీ ఈ ఎండ్ చేసేసిన రిలేషన్షిప్ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది. అంటే గతంలో ఎండ్ అయిపోయింది కదా, ఆ రిలేషన్షిప్ని మళ్ళీ గతంలో ఎండ్ అయిపోయినా సరే ఈ రిలేషన్షిప్లో మళ్ళీ రీబోత్ చేస్తే బాగుండు, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ని ఈ పర్సన్ ఎప్పుడు రీబోత్ చేస్తారు, అసలు నన్ను ఇలా కన్ఫ్యూజన్లోనే పెడతారా, ఆన్ ఆఫ్ చేస్తున్నారు, మళ్ళీ ఇది నిలబడుతుందా లేదా, అసలు రీబోత్ అవుతుందా లేదా. కొంతమందికి రీబోత్ కాని వాళ్ళకి ఏంటంటే ఇలాగే ఉంటుందా, రీబోత్ అవుతుందా లేదా అన్నట్లుగా కూడా మీకు అనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ గురించి మీరు కూడా సెర్చ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. చూద్దాం. ఇక్కడ ఏంటంటే మీకు కూడా ఈ రిలేషన్షిప్ కావాలి, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. చెప్పాను కదా, మీకు కూడా ఇష్టం ఉంది మీ పర్సన్ అంటే, రిలేషన్షిప్ కావాలి, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. మీరు చాలా బాధని ఫేస్ చేస్తున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు మీరు కూడా. ఎందుకంటే ఈ పర్సన్ అంటే ఇష్టం ఉండటం మూలన కొద్దిగా గొప్ప మీకు కూడా ఈ రిలేషన్షిప్ కావాలి అనిపించడం, ఈ రిలేషన్షిప్ నిలబడితే బాగుండు అన్నట్లుగా మీరు కూడా బాధను అనేది ఫేస్ చేస్తున్నారనమాట. వీళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల గతంలో గ్రోత్ తీసుకొస్తాను అంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేసిన వాళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకుంటాను అని ఏదైతే మీకు చెప్పారో, చెప్పిన తర్వాత నుంచి మళ్ళీ ఆన్ ఆఫ్ చేయడం మొదలు పెట్టారో దానివల్ల మీకు డిప్రెషన్ వస్తుందన్నమాట. ఈ పర్సన్ మారరు, ఈ పర్సన్ ఇంతే, ఈ పర్సన్ ఇలాగే చేస్తారు, గతంలో చేసినట్టు మళ్ళీ మోసం చేస్తారు, ఈ పర్సన్ ఇంతేనా, ఇక మారరా, ఇలాగే ఉంటారా అన్నట్లుగా కూడా మీకు అనిపిస్తుంది అనమాట. ఓకేనా?
నేను ఎంత ప్రయత్నం చేసినా సరే ఇలాగే ఉంటారు ఈ పర్సన్, ఇంకా మారరు అన్నట్లుగా కూడా కొంతమందికి అనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ గురించి చూస్తాను. ఇక్కడ మీ పర్సన్కి ఏంటంటే మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉంటున్నారు, మీ ఫ్యామిలీతో కానివ్వండి, కెరీర్లో కానివ్వండి, జాబ్లో కానివ్వండి, మీరు బిందాస్గా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు అన్నట్లుగా మీ పర్సన్కి మీరు కనిపిస్తున్నారు అనమాట. ఇక్కడ మీరు ఎంత బాధపడుతున్నారు అనేది మీ పర్సన్కి కొంతమందికి తెలుస్తుంది. కొంతమందికి ఏంటంటే నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మీరు సంతోషంగా ఉంటున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది. నాకు ఇక్కడ నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకే, చూద్దాం ఇక్కడ ఎంతవరకు వస్తుందో ఇక్కడ చూద్దాం అనమాట. ఇక్కడ మీకు ఎంతవరకు రెజినేట్ అయితే ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతవరకు రెజినేట్ అవుతాయి అనమాట. ఇక్కడ 100% అయితే ఇక్కడ 100%, ఇక్కడ 50% అయితే ఇక్కడ 50%, 60% అయితే 60%, 70% అయితే 70%. మీ సిచ్యువేషన్ బట్టి, మీ ఫీలింగ్స్ని బట్టి ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అలాగే రెజినేట్ అవుతాయి అనమాట. ఓకేనా? అలా తీసుకోండి. ఎక్కువ కార్డ్స్ వస్తే తీయం కదా, ఇంకా చూపించండి దుర్గమ్మ తల్లి. ఇక్కడ ఏంటంటే మీరు ఈ రిలేషన్షిప్ వద్దు వద్దు అనుకుంటున్నారు అన్నట్లుగా వీళ్ళకి కనిపిస్తుంది అన్నమాట. వాకవే మోడ్లో ఉన్నట్లుగా కనిపిస్తున్నారు అనమాట మీరు మీ పర్సన్కి. వీళ్ళకి ఏంటంటే ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మీరు వాకవే మోడ్లో ఉండటం మూలాన ఏంటంటే ఈ రిలేషన్షిప్ పూర్తిగా నా చేతుల్లో నుంచి చేజారిపోతుందేమో, పూర్తిగా ఎండ్ అయిపోతుందేమో రిలేషన్షిప్, అందుకని ఒక ఛాన్స్ తీసుకుందామా అన్నట్లుగా వీళ్ళు ఆలోచిస్తున్నారనమాట. నిలబెట్టుకోవాలి రిలేషన్షిప్, ఎలా అయినా సరే నిలబెట్టుకోవాలి అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది అనమాట. అటు ఇటు తేల్చుకోలేకపోతున్నారు. అంటే ఇక్కడ ఫ్యామిలీ కానివ్వండి, సపరేట్ సపరేట్గా మ్యారేజ్ కానివ్వండి, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ కానివ్వండి. ఫ్యామిలీ అంటే ఆ father and mother, brother and sisters, friends, lovers ఎవరైనా చూడొచ్చు. మీకు ఎలా వర్తిస్తే చూసే వాళ్ళకి మీకు ఎలా వర్తిస్తే మీ సిచ్యువేషన్ బట్టి అలా తీసుకోండి అనమాట. వీళ్ళకి ఎటు తేల్చుకోలేక రెండు విషయాల మధ్య జగులవుతున్నారు. ఒకవైపు మీరు చూస్తే వాకవే మోడ్లో ఉన్నారు, ఇక్కడ రిలేషన్షిప్ని నేను నిలబెట్టుకోవాలా లేదా, అసలు నిలబడుతుందా లేదా అన్నట్లుగా వీళ్ళ వైపుగా వీరు ఆలోచిస్తున్నారనమాట. రెండు విషయాల మధ్య జగులవుతున్నారనమాట. అది దేని వలన ఒక విషయం అయితే మీరైతే వాకవే చేస్తున్నారు అన్నట్లుగా ఒక విషయం అయితే కనిపిస్తుంది. ఇంకా రెండో విషయం దేని మూలాన వీళ్ళు జగులు చేస్తున్నారో ఇంకా ఇక్కడ చూద్దాము. ఇక్కడ వస్తుంది కదా, చూద్దాం, దాన్ని బట్టి చెప్తాను. ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ అవుతుంది, థర్డ్ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ అవుతారు. ఓకేనా?
ఇక్కడ ఏంటంటే వీళ్ళు కూడా చాలా బాధని, చాలా పెయిన్ అనుభవిస్తున్నారండి. వీళ్ళు కూడా అటు ఇటు తేల్చుకోలేక ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలా, లేకపోతే సరే వాకవే చేసేసి ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేయాలా, ఎటు తేల్చుకోలేక రెండు విషయాల మధ్య జగిలవుతున్నారనమాట మీ పర్సన్. వీళ్ళు కూడా చాలా బాధను అనుభవిస్తున్నారు, చాలా ఫేస్ చేస్తున్నారు. చెప్పాను కదా, వాకవే చేసేయాలా. మీరు చూస్తే మీరు వాకవే మోడ్లో ఉన్నారు, నేను నిలబెట్టుకోవాలా లేదా, ఈ రిలేషన్షిప్ నిలబడుతుందా లేదా, ఎటు తేల్చుకోలేకపోతున్నాను, నేను చాలా బాధను అనుభవిస్తున్నాను, చాలా పెయిన్ అనుభవిస్తున్నాను, ఆ తట్టుకోలేని బాధను అనుభవిస్తున్నాను, నేను ఆల్రెడీ చాలా పెయిన్ అనుభవిస్తున్నాను, ఇంకా బాధను అనుభవిస్తున్నాను, నాకు వాకవే చేయాలని అనిపిస్తుంది ఈ రిలేషన్షిప్ పట్ల. ఎందుకంటే మీరు వాకవే మోడ్లో ఉన్నారు కాబట్టి నాకు వాకవే చేయాలి అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. ఇక్కడ ఏంటంటే ఈ రిలేషన్షిప్లో గతంలో మీరు నిలబెట్టుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారనమాట గతంలో. ఓకేనా? మీరు వీళ్ళకి న్యూ థాట్స్ అయితే వస్తున్నాయండి. నిన్న కూడా వచ్చింది. ఇక్కడ న్యూ థాట్స్ అయితే వచ్చినాయండి. వీళ్ళకి ఒక ఆలోచన అనేది వచ్చింది. వీళ్ళు మరి నిలబెట్టుకుంటారా లేదా అనేది ఇంకా చూసి వెయిట్ చేసి చూడాలి. కొంతమందికి నిలబెట్టుకుంటే మాత్రం కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ఉండొచ్చు, చేసి నిలబెట్టుకుంటాను అని చెప్పి ఉండొచ్చు, ఈ రిలేషన్షిప్ కావాలి నిలబెట్టుకుంటాను అన్నట్లుగా చెప్పి ఉండొచ్చు. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఏంటంటే ఒక ఐడియా అనేది వచ్చింది, అది అమలులో పరచడానికి దేవుడికి అనేది ప్రార్థన చేస్తున్నారనమాట. వీళ్ళు సీక్రెట్గా అయినా సరే ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట వీళ్ళు. దానికోసం అనేది దేవుణ్ణి అనేది ప్రార్థించి ఒక స్టెప్ అనేది ముందుకు తీసుకునే అవకాశం కనిపిస్తుంది నాకు కొంతమందికి మాత్రం. కొంతమందికి మాత్రం ఏంటంటే రిలేషన్షిప్ని స్టేబుల్ రిలేషన్షిప్ అయినా సరే నిలబెట్టుకోవాలి అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? గతంలో ఈ రిలేషన్షిప్ని వద్దు అని వాకవే చేసేసాను, గతంలో ఈ రిలేషన్షిప్లో ఎండ్ చేసేసాను, వాకవే చేసేసాను, ఈ రిలేషన్షిప్ వద్దు అని. కానీ ఇప్పుడు చూస్తే మీరు వాకవే మోడ్లో కనిపిస్తున్నారు. ఓకేనా? ఈ రిలేషన్షిప్ పట్ల మీరు వాకవే మోడ్లో కనిపిస్తున్నారు వాళ్ళకి. మీరు ఏదైతే మొండిగా ఉండటం కానివ్వండి, వీళ్ళకి వీళ్ళ వైపుగా అంటే ఇద్దరు ఒకే చోట వర్క్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఒకే ఇంట్లో ఉంటున్న వాళ్ళు కానివ్వండి, ఒకే ప్లేస్లో అంటే హౌస్లో ఎదురెదురుగా ఉన్నవాళ్ళు కానివ్వండి, మీరేంటంటే వీళ్ళకి బయటికి మీలో మనసులో ఎంత బాధ ఉన్నా సరే, ఎంత పెయిన్ ఉన్నా సరే, నువ్వు వచ్చి నీ రిలేషన్షిప్ నిలబెట్టుకుంటేనే ఈ రిలేషన్షిప్ ఓకే అన్నట్లుగా మీరు ఏదైతే బిహేవ్ చేస్తున్నారో వీళ్ళకి ఏంటంటే మీరు ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేస్తున్నట్టుగా వీళ్ళకి కనిపిస్తుంది అనమాట ఎట్ ప్రెసెంట్. ఓకేనా? ఇంకొక ఒక కార్డ్ తీస్తాను. వీళ్ళకి ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోర్త్ చేయాలి అని అనిపిస్తుందండి. ఓకేనా? కానీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోతుంది, ఆల్రెడీ బ్రేక్ అయిపోయింది. ఇంకా పూర్తిగా ఇప్పుడు నిలబెట్టుకోకపోతే ఇంకా పూర్తిగా రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోతుంది. వీళ్ళు అనేది సెట్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, అది ఏదైనా సరే వీళ్ళు వీళ్ళనేది మిమ్మల్ని సెట్ చేస్తున్నారండి. వీళ్ళలో చాలా చేంజెస్ అనేవి వచ్చాయి. కానీ రెండు విషయాల మధ్య జగులు అవుతున్నారు. బయటకు మాత్రం చాలా బిందాస్గా కనిపిస్తున్నారు. మీ పర్సన్ అనేది చాలా బిందాస్గా కనిపిస్తున్నారు అనమాట. నాకేమీ పట్టదు, నేను సంతోషంగానే ఉన్నాను, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను, నేను ఎలాంటి బాధ పడట్లేదు, నేను బిందాస్గానే ఉన్నాను అన్నట్లుగా వీళ్ళు బయటికి పోర్ట్రే చేస్తున్నారనమాట. ఓకేనా? ఇలా ఉందండి. ఇక్కడ మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతవరకు రెజినేట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ 100% అంటే 100% అయితే ఇక్కడ 100%, 50% అయితే 50%. మీ ఫీలింగ్స్ని బట్టి ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ని చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు నాకు ఎక్కువగా కనిపిస్తున్నారు. కాబట్టి మీరు మీ ఫీలింగ్స్ని బట్టి ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ని చెక్ చేసుకోండి. ఇక్కడ మీ ఫీలింగ్స్ కరెక్ట్గా వస్తే ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా 100% కరెక్ట్ అవుతాయి. ఓకేనా? దాన్ని బట్టి చెక్ చేసుకోండి అనమాట. నో కాంటాక్ట్లో ఉండి లెస్ కాంటాక్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా కొద్ది గొప్ప తెలుస్తాయి. కాబట్టి ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా ఎగ్జాక్ట్లీ అలాగే రావచ్చు అనమాట. ఓకేనా? ఇలా ఉందండి. ఇక్కడ వచ్చినంత పాజిటివ్గా పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. మీకు ఇంకా మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే నేను ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో కానివ్వండి, నా ఛానల్ డిస్క్రిప్షన్ బాక్స్లో కానివ్వండి, వీడియో టైటిల్ కింద కానివ్వండి నెంబర్ ఇస్తున్నాను. దానికి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మీరు మెసేజ్ పెట్టిన తర్వాత నేను మనీ ఎంత అనేది మీకు చెప్తాను అనమాట. ఓకేనా? వీడియోకి అనేది లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి నాకు వస్తాయి. మీ ఎనర్జీస్ వస్తే నేను ఇంకా ఎక్కువగా చేయగలుగుతాను, ఇంకా ఎక్కువగా చెప్పగలుగుతాను అనమాట. కామెంట్ ద్వారా తెలియచేయండి నేను చెప్పింది కరెక్టా కాదా అనేది, ఎంతవరకు రెజినేట్ అవ్వంది అని కూడా మీరు కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఓకేనా? ఇక్కడ అంటే మీ అందరి ఎనర్జీస్ కనెక్టివ్ అవుతాయి కాబట్టి మీరు మీ పర్సన్ గురించి ఇంకా తెలుసుకోవాలి, మారారా లేదా, అసలు ఎలా ఉన్నారు అండ్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి అసలు తెలియదు కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ అందరి ఫీలింగ్స్, అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి ఒకే రకంగా ఉండదు కాబట్టి అందరి సిచ్యువేషన్ పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే దాన్ని బట్టి చెప్పగలుగుతాం అనమాట. ఇక్కడ పర్సన్ అనే కాదు, మీరు ఇంకా వేరే వైజ్గా అంటే వర్క్ గురించి కానివ్వండి, జాబ్ గురించి కానివ్వండి, ఫ్యామిలీ గురించి కానివ్వండి, ఇంకా మీ విధంగా మీకు ఏ విధంగా తెలుసుకోవాలి అనుకున్న కానివ్వండి, వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇచ్చాను కాబట్టి దానికి మీరు పర్సనల్ రీడింగ్స్ అనేది తీసుకోండి. పర్సనల్ రీడింగ్స్ అనేది ఫ్రీ కాదండి, మనీ పే చేయాల్సి ఉంటుంది. 4 క్వశ్చన్స్కి 500 అనేది మనీ పే చేయాల్సి ఉంటుంది. థర్డ్ పర్సన్ గురించి అయితే మాత్రం ఇంకా ఎక్కువ మనీ పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా?
ఇలా ఉందండి. మీరు ఖచ్చితంగా వీడియో మాత్రం పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి వస్తాయన్నమాట. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త వీడియోస్ ఏమన్నా చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఎప్పుడన్నా లైవ్ పెట్టినప్పుడు లైవ్ నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది అనమాట. అలా ఓకే అండి. వీడియోస్ అన్నీ ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను. వీడియోస్ అన్నీ చూసి వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.